మిత్రులారా, దక్షిణ భారతదేశంలో భగవంతుడు భక్తుడికి చెందిన అనేక సినిమాలు వచ్చాయి. ముఖ్యంగా ప్రపంచంలో ఏ సినీ ఫీల్డ్లో కూడా దక్షిణ భారతదేశంలో వచ్చిన భక్తుడి భగవంతుడి సినిమాలు రాలేదు. ఎందుకంటే మనకు దేవుడి పాత్ర పోషించేదానికి స్వర్గీయ ఎన్టీ రామారావు గారు అందివేసిన చేయి. ఆయన నటిస్తే నిజంగా దేవుడే వచ్చాడేమో అనిపించే స్థాయిలో నటిస్తారు. ఎంతోమంది ఆయన చిత్రపటాన్ని ఇంట్లో పెట్టుకుని దేవుడిగా పూజించారు. దేవుడి పాత్రలో శోభన్ బాబు అంట, ఒక సందర్భంలో మంజునాథులు చిరంజీవి, అక్కినేని కూడా ఒకటి రెండు సినిమాల్లో నటించారు. కానీ ఎన్టీఆర్కి వచ్చినంత పేరు రాలేదు. దేవుడితో పాటు భక్తుడి రోల్స్ కూడా మన తెలుగు, ముఖ్యంగా తెలుగు సినిమాలో అత్యంత ప్రాధాన్యత ఇచ్చారు. నాగేశ్వరరావు గారు భక్తుడి గారు భక్తుడి పాత్రలో లీనమైపోయారు ఆయన సినిమా. అక్కినేని నాగేశ్వరరావు చిత్రసీమకు ఒక వరం. దేవుడి పాత్ర వహించడంలో ఆయన పెద్దగా కష్టపడలేదు, ఎందుకంటే ఆయన స్వతహాగా దేవుడిలా కనిపిస్తున్నాడు. కానీ దేవుడి పాత్రలో ఉండే వేరియేషన్ వేరియేషన్స్ కన్నా భక్తుడి పాత్రలో రకరకాల హావభావాలు వ్యక్తపరచాల్సి వస్తుంది. ఎన్నో రసాలను ఉట్టిపడేలా బయట పెట్టాలి. అంటే కోపం, భక్తి, ప్రేమ, వాత్సల్యం, నిరాశ, విరక్తి ఇవన్నీ తన ఫేస్లో చూపించాలి. ఆ ఆ మధ్యలో ఒక పాట విన్నాను, ఉన్నావా అసలు ఉన్నావా ఉంటే ఏమైనా కోపంగా. తర్వాత మన ఈ అన్నమయ్యలో కూడా పాట పాడతాడు, నన్ను బ్రోవమని చెప్పవే ఇట్లా నేను తిట్టాడు కూడా అసలు దేవుణ్ణి. ఈ రకంగా ఆ భక్తుడి పాట పాత్రలో ఎంతో గొప్పగా తను వ్యక్తపరిస్తే తప్ప, నటన చూపిస్తే తప్ప జనం మెచ్చుకోరు. ఇంకోటి, భక్తుడి పాట నటించడం గొప్ప కాదండి, ఎవరైనా నటిస్తారు. కానీ మెప్పించడం, ఆ రసంలో ఇమిడిపోవడం, అంతకు మించి ఇంకెవ్వరు చెయ్యరు అని ప్రజలు అనుకోవడం, ఆయన కోసమే క్యారెక్టర్ చిత్రీకరించడం, అది ఆయన చేసుకున్న అదృష్టం, మన తెలుగు వాళ్ళు చేసుకున్న అదృష్టం. ఎందుకంటే మనకు నరనారాయణులు ఇద్దరూ దొరికారు, నరుడుగా నాగేశ్వరరావు, నారాయణుడుగా రామారావు. అది మన తెలుగు సినీ ఫీల్డ్ యొక్క ప్రేక్షకుల యొక్క అదృష్టం. ఇంకా రాబోయే తరం కూడా ఇలాంటి పాత్రలు చేసి మెప్పించాలని కోరుకుంటున్నాను, లేదా వారు తిరిగి జన్మనెత్తాలి. ఇట్లు మీ కేపీ ఇబ్రాహీం ఖాన్.